Hello friends, నా ఛానల్కి స్వాగతం అండి. నేను మీకు చందమామ కథల్లో బేతాళ కథ చదివి వినిపిస్తున్నానండి. ఈ కథ పేరు పుణ్యక్షేత్రం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ప్రపంచంలో ఏది నిజంగా పవిత్రమో ఏది కాదో తెలుసుకోవటం చాలా కష్టం. నీవు ఇలా శ్రమపడుతున్నది పుణ్యాత్ముడి కొరకో పాపాత్ముడి కొరకో నాకు తెలియదు, కానీ ప్రభాస తీర్థంలాగా అనేక పుణ్యక్షేత్రాలు నిజంగా పుణ్యక్షేత్రాలు కావు. నీకు శ్రమ తెలియకుండా ఉండగలందులకు ప్రభాస తీర్థం కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఒకప్పుడు ప్రతీహార దేశం నుంచి కొందరు వర్తకులు ఒంటెల మీద సరుకులు వేసుకుని మన సూరనగరానికి బయలుదేరారు. వారి ప్రయాణమంతా ఎడారి మీదుగానే జరగవలసి ఉన్నది. బిడారుకు నాయకుడు కలిదేవుడనే వర్తక ప్రముఖుడు. అతని వెంబడి ఏడెనిమిది మంది చిల్లర వర్తకులున్నారు. ఒంటెలను నడిపేవాళ్లు, ఇతర సేవకులు, బిడారు రక్షకులు కలిసి సుమారు మరొక ఇరవై మంది దాకా ఉన్నారు. ప్రయాణం మూడు వంతులకు పైగా సుఖంగానే సాగింది. మన సూరనగరం పన్నెండామడల దూరాన ఉన్నదనగా ఎడారిలో భయంకరమైన ఇసుక తుఫాను లేచింది. పట్టపగలే అంధకారమైపోయింది. ఒంటెల మీద కూర్చుని ఉన్న వాళ్లకు ఒంటెల తలలు కూడా కనిపించలేదు. దాదాపు పన్నెండు గంటల పాటు బిడారు మీద ఎడతెగకుండా ఇసుక వర్షం కురిసింది. అది ఏ అర్ధరాత్రికో నిలిచిపోయింది. అంతా కటిక చీకటి. ఆ ప్రమాదం నుంచి ప్రాణాలతో బయటపడిన కలిదేవుడు నక్షత్రాల వెలుగులో చుట్టూ కలియ చూస్తే ఒక్క ఒంటెగాని ఒక మనిషి గాని కానరాలేదు. ఎటు చూసినా ఇసుక దెబ్బలే కనిపించాయి. అతను తన అనుచరులను పిలవ యత్నించాడు, కాని ముక్కులా నోట ఇసుక పోయినందున గొంతు పెగలలేదు. కొంతసేపటికి తెల్లవారింది. త్వరలోనే సూర్యుడు కూడా ఉదయించాడు. ఆ పగటి వెలుతురులో కలిదేవుడికి ఒక భీభత్సమైన దృశ్యం కానవచ్చింది. రెండు ఒంటెలు, మూడు సేవకులు తప్ప మిగిలిన ఒంటెలు మనుషులు ఇసుక తుఫాను దెబ్బకు చనిపోయారు. చాలా ఒంటెలు, చాలామంది మనుషులు ఇసుక దెబ్బల కింద లోతుగా కూరుకుపోవటం జరిగింది. ప్రాణాలు దక్కిన సేవకులు కలిదేవుడితో, బాబు, మనం బయలుదేరిన వేళ మంచిది కాదు. ఇది చాలా పాపిష్టి ప్రదేశం. మన మనుషులను ఒంటెలను పొట్టన పెట్టుకున్నది. ఇక్కడ మనం ఒక్క క్షణం ఉండవద్దు, ముందుకు సాగిపోదాం పదండి అన్నారు. కలిదేవుడు వాళ్ల మాట వినలేదు. చనిపోయిన మన వాళ్ళందరినీ ఇలా వదిలి ఎలా పోతాం? ఈ శవాలనన్నిటినీ భద్రంగా ఎక్కడైనా పాతేస్తే గాని నేనిక్కడ నుంచి కదలను అన్నాడతను. అతని ఆజ్ఞ అనుసరించి సేవకులు ఒక పల్లపు ప్రదేశంలో గొయ్యి తవ్వసాగారు. వాళ్ళు కొంచెం లోతు తవ్వేసరికల్లా నీటి జల వచ్చింది. అది అలా ఉబుకుతూ వచ్చి చూస్తుండగానే పల్లమంతా స్వచ్ఛమైన నీటితో నిండిపోయింది. ఆ నీటిలో స్నానాలు చేసి తిత్తులు నింపుకొని ఒంటెలకు తాగించారు. అందరికీ పోయిన ప్రాణాలు లేచి వచ్చినట్టయింది. నీరు అమృతంలాగున్నది. తరువాత కలిదేవుడు వేరే ప్రదేశంలో సేవకుల చేత గోతులు త్రవ్వించి ఒక గోతిలో చనిపోయిన మనుషులను, మరొక గోతిలో ఒంటెలను, మూడో గోతిలో చచ్చిపోయిన వాళ్ల సరుకులను పూడ్చిపెట్టించి బతికి ఉండిన ఒంటెల మీద తన సరుకులు మాత్రమే వేసుకుని ప్రయాణం సాగించాడు. కొంతకాలం గడిచింది. నీటి గుంటలో నీరు అలాగే ఉండిపోయింది. ఒకనాడు గుర్రాల మీద ఎడారి దొంగల ముఠా అటుగా వచ్చింది. వాళ్ళు ఎండలో చాలా దూరం ప్రయాణించి దాహంతో తల్లడిల్లిపోతున్నారు. అటువంటి సమయంలో వాళ్ళు ఆ నీటి గుంట వద్దకు వచ్చి అందులోని నీరు త్రాగి గుర్రాలను తాగించి ప్రాణాలు నిలబెట్టుకున్నారు. దొంగల నాయకుడు ఆ గుంటకేసి చూస్తూ ఆశ్చర్యంగా ఆలోచించాడు. ఎడారిలో ప్రతి అంగుళము అతనికి తెలుసును. నెల రోజుల క్రితం తన ముఠా ఇటుగా వచ్చినప్పుడు ఇక్కడ ఈ నీటి గుంట లేదు. గుంటలో కేవలము నీరుండటమే కాదు, అడుగున బలమైన జల ఉండి నీరు పైకి ఉబికి వచ్చి చుట్టూ ఉండే ఇసుకలోకి ఇంకిపోతున్నది. గుంట చుట్టూ చాలా మేర ఇసుక తడి తడిగా ఉన్నది. ఎడారి దొంగగా బతికే కంటే ఈ గుంటను సొంతం చేసుకుని కూర్చుంటే జీవితం హాయిగా వెళ్ళిపోతుంది. కత్తి యుద్ధాలు మానేసి అందరి చేత గౌరవ మర్యాదలు పొందవచ్చు. ముందు ఈ గుంటను పెద్దది చెయ్యాలి. తరువాత ఇక్కడ ఒక దేవతను ప్రతిష్ఠ చెయ్యాలి. ఆ పని ముగిసినాక నేను కాషాయ వస్త్రాలు ధరించి దేవతకు పూజారినవుతాను. మీరు నా శిష్యులై ఇక్కడ ఒక పుణ్యక్షేత్రం వెలిసిందని చుట్టుపట్ల నగరాలలో ప్రచారం చేసిరండి. సార్థవాహులకు నీరు అమ్ముతున్నా మన జీవితాలు సుఖంగా వెళ్ళిపోతాయి. ఇక ప్రజలు దీన్ని పుణ్యక్షేత్రంగా ఆమోదిస్తే ఇక అడిగారు అన్నాడు దొంగల నాయకుడు తన అనుచరులతో. అతని ఎత్తు బాగా పారింది. దొంగలు గుంటను పెద్దది చేసి మంచి కొలను ఏర్పాటు చేశారు. వాళ్ల ప్రచారం ఫలితంగా యాత్రికులు అక్కడికి రాసాగారు. యాత్రికులు, వర్తకులు ఆగటానికి దొంగలు కలపతో కొన్ని చావడులు లాంటివి కట్టారు. యాత్రికుల దృష్టిలో దొంగల గురువు, అతని అనుచరులు పవిత్రులైపోయారు. ఎడారిలో ఉన్న పుణ్యతీర్థం గురించి రకరకాల వదంతులు వ్యాపించాయి. ఆ తీర్థంలో నీరు తాగిన వారికి మొండి రోగాలు కూడా నయమవుతున్నాయి. అనేక మంది రోగులు, వృద్ధులు, దిక్కులేని వాళ్ళు ఆ తీర్థానికి వచ్చి చెక్కని శిల రూపంలో ఉన్న దేవికి దండాలు పెట్టుకుని అక్కడ ఉండిపోవడానికి నిశ్చయించారు. మనసూర నగరపు రాజు ఈ తీర్థం గురించి విని ఒకసారి చూసిపోదామని వచ్చాడు. తీర్థంలో కనిపించిన యాత్రికులతో మాట్లాడాడు. అందరూ తీర్థ మహాత్యం గురించి పొగిడిన వారే.
రాజు తృప్తిపడి అక్కడ ఒక చిన్న నగరం ఏర్పాటు కావటానికి తగిన ధన సహాయం చేసి మనుషులను నియోగించాడు. రాజు తలుచుకుంటే ఎంతసేపు, కోనేటి ఒడ్డున అమ్మవారికి ఒక చలవరాతి గుడి, యాత్రికులకు నివాసాలు, అక్కడే ఉండిపోయి ఆలయానికి రకరకాల సేవలు చేసేవారికి ప్రత్యేకంగా ఇళ్ళు, దుకాణాలు, చెట్లు, చేమలు సమస్తము ఏర్పాటయ్యాయి. ఎడారిలో ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వర్తకం చేసుకోబోయే వారికి ప్రభాస తీర్థం వీలైన కూడలిగా తయారై త్వరలోనే గొప్ప వర్తక కేంద్రమైంది. తీర్థానికి ఏటా రాబడి పెరిగి రాసాగింది. రాజు దానిలో ఒక్క గవ్వ కూడా ముట్టలేదు. ఆ సొమ్మంతా దొంగలే ఉంచేసుకున్నారు. అయినా దొంగలు వాళ్ళ నాయకుడు ఆ తీర్థాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోలేదు. వాళ్ళు బతికనన్నాళ్ళు అక్కడే బతికి అక్కడే చనిపోయారు. దొంగల నాయకుడి అనంతరం రాజుగారు ఆలయానికి ఒక ధర్మకర్తను జీతం మీద ఏర్పాటు చేసి ఆదాయంలో సగం భాగం తను తీసుకుని మిగతాది ప్రభాస తీర్థం యొక్క కార్యకలాపాలకు వదిలేస్తూ వచ్చాడు. బేతాళుడు ఈ కథ చెప్పి, రాజా, పరమ పాపులైన దొంగలు జనాన్ని మోసగించి ఏర్పాటు చేసిన ప్రభాస తీర్థం ఎలా అభివృద్ధిలోకి వచ్చింది? అలాంటి అపవిత్రమైన తీర్థం ప్రజలను ఎలా ఆకర్షించింది? ఇదంతా ధర్మవిరుద్ధంగా జరిగినది కదా. ఈ ప్రశ్నకు తెలిసి కూడా సమాధానం చెప్పకపోయావో నీ తల పగిలిపోతుందని అన్నాడు. దానికి విక్రమార్కుడు, ప్రభాస తీర్థం అపవిత్రమైనది అనటానికి ఆధారమేమీ కనపడటం లేదు. అక్కడి మడుగు ఒక పుణ్యాత్ముడు తలపెట్టిన పుణ్యకార్యం ఫలితంగా ఏర్పడినది. కలిదేవుడు తన అనుచరుల శవాలను శ్రద్ధగా ఖననం చేశాడు. ఎండకు వానకు వదిలేసి వెళ్ళిపోలేదు. దొంగల ముఠా ఆ మడుగు దగ్గరికి వచ్చేసరికి అది పుణ్యక్షేత్రం. అందుచేతనే దొంగల గురువుకు వర్తకులను దోచే ఆలోచన పోయి ఆ తీర్థాన్ని అభివృద్ధి చేయాలన్న సంకల్పం కలిగింది. ఒక పుణ్యతీర్థంలో ఎందరు పాపులైనా నివాసం ఏర్పరచుకోవచ్చు. వాళ్ళ మూలాన దాని పవిత్రత చెడిపోదు. ఆ తీర్థాన్ని ఆశ్రయించాక ఎడారి దొంగలు తమ పాపాలను పోగొట్టుకున్నారని కూడా చెప్పవచ్చు. అందుచేతనే వాళ్ళు చేతికి చిక్కిన డబ్బుతో పారిపోక బతికినన్నాళ్ళు తీర్థంలోనే బతికి చివరకు అక్కడే చనిపోయారు అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై మళ్ళీ చెట్టెక్కాడు. నచ్చిందా ఈ కథ? కథ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ప్లీజ్ కామెంట్ కూడా పెట్టండి. మీ కామెంట్స్ నాకు చాలా వాల్యుబుల్ అండి. And thank you.